ఏపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ అందరికీ my heartful welcome అండి. ఈరోజు మనం వీడియోలోని అసలు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, ప్రజెంట్ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి, రాబోయే జాబ్ క్యాలెండర్లో ఎటువంటి పోస్టులతో కూడినటువంటి నోటిఫికేషన్లు ఉంటాయి, ఇవన్నీ కూడా ఈరోజు మనం వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. మరియు కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఫస్ట్ టైం వచ్చే స్టూడెంటు ఏ విధంగా తన యొక్క స్ట్రాటజీ ఉండాలి, ఒక అద్భుతమైన వీడియో అండి. ఖచ్చితంగా మీ కెరీర్కి సంబంధించి బాగా యూజ్ఫుల్ అవుద్దని నేను అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే నేను చాలా అప్డేట్స్ ఇస్తున్నాను, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల అప్డేట్స్ అనేవి మీ వరకు రావడం లేదు. తర్వాత వన్స్ ఆ టైం అయిపోయింది అనుకోండి, తర్వాత మీకు ఆ అప్డేట్ వచ్చినా యూజ్ ఉండదు. కనుక ఏపీపీఎస్సి నుంచి ఏ అప్డేట్ కోసమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది, టెస్ట్ సిరీస్ మీరు తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే రీసెంట్గా అంటే ఈరోజు మనకి ఏమైందంటే ఏపీపీఎస్సి అనేది మనకి ఏపీపీఎస్సి అనేది జిఏడికి అంటే జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి ఒక లెటర్ రాయడం జరిగింది. ఏపీపీఎస్సి ఏం చేసిందండి, జిఏడికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఎందుకు రాసిందంటే రాబోయే ఫినాన్షియల్ ఇయర్కి అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి జాబ్ క్యాలెండర్ని ప్రిపేర్ చేయమని ఏపీపీఎస్సి జిఏడికి ఒక లెటర్ రాయడం జరిగింది. జిఏడి ఏం చేస్తుంది, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలు ఇవన్నీ సేకరించి అవన్నీ కూడా జిఏడి పని చేయాల్సిందంతా జిఏడి చేసుకుంటుంది. ఓకేనా? రాబోయే ఫినాన్షియల్ ఇయర్కి మనం జాబ్ క్యాలెండరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఏపీపీఎస్సి ఏపీపీఎస్సి అనేది ఒక లెటర్ జిఏడికి పంపించడం జరిగింది. ఓకే, నా అంచనా ప్రకారం అయితే రాబోయే సంక్రాంతికి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక బిగ్ అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది అని నా యొక్క అంచనా. రాబోయే సంక్రాంతికి నెక్స్ట్ ఇయర్ జనవరిలో వస్తుంది. అప్పుడు కోచింగ్ సెంటర్లు అన్నీ కూడా ఊపందుకుంటాయి. స్టూడెంట్స్ కూడా అంతవరకు పుస్తకం తీయని స్టూడెంట్ కూడా ఇవన్నీ చూసి ఈ జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి పోస్టులు, ఇంట్లో ప్రెజరు, ఫ్రెండ్స్ నుంచి ఇవన్నీ చూసి ఇమీడియట్గా కోచింగ్లో జాయిన్ అయిపోతారు. అప్పుడు అదంతా జరిగిన విషయమే. కానీ ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చే రెండు మూడు నెలల ముందు ఎవరైతే కోచింగ్లో జాయిన్ అవుతారో వాళ్ళు సక్సెస్ అవ్వలేరు. ఇప్పుడు నుంచే అట్లీస్ట్ మనం కాంపిటేటివ్ ఫీల్డ్లో నువ్వు సక్సెస్ అవ్వాలంటే వన్ ఇయర్ దాదాపు అంటే ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు నువ్వు సీరియస్గా ప్రిపేర్ అయితే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ మీకు వస్తాయి. ఓకేనా? ఎవరైతే బిగినర్స్ ఉన్నారో శ్రద్ధగా వినండి, మంచి పాయింట్స్ మీకు చెప్తాను నా యొక్క అనుభవంతో, లేదా చాలామంది సక్సెస్ అయిన సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్, ఫెయిల్యూర్ అయినటువంటి స్టూడెంట్స్ అందరినీ చూసి మీకు చెప్తున్న విషయం ఏంటంటే, రెండో విషయం ఏంటంటే దాదాపు ఏప్రిల్ ఒకటి తరువాత జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినటువంటి పోస్టులు అన్నిటికీ కూడా మీకు ఎగ్జామ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, ఎండోమెంట్ గ్రేడ్ త్రీ కానీ, జే జేఎల్ డిఎల్ కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏఈడిఈ ఏఈ ఏడబ్ల్యూ కానీ, ఇలాంటి కే ఎనలిస్ట్ గ్రేడ్ టూ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి ఇవన్నీ కూడా మంచి జాబ్ క్యాలెండర్తో మంచి నోటిఫికేషన్ అనేది మనకి రాబోతుంది. ఇవన్నీ పక్కన పెడితే మీరు నిజంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండాలని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నుంచే ఈ క్షణమే లేదా టూ త్రీ డేస్ టైం తీసుకొని ఇమీడియట్గా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సార్ మాకు ఏమిటి తెలీదు, ఇదే ఫస్ట్ టైం కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చాము అన్న వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్స్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్గా మీరు కరెంట్ అఫైర్స్ అనేది మొదలు పెట్టండి. ఓకేనా? ఒకవేళ మీరు ఇంగ్లీష్ మీడియం అయితే హిందూ పేపర్ తీసుకోండి, లేదా ఏ మీడియం అయినప్పటికీ కూడా ఈనాడు పేపర్ మస్ట్ అండ్ షుడ్గా చదవడం స్టార్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు కరెంట్ అఫైర్స్ చదవడం స్టార్ట్ చేస్తారో మన చుట్టూ జరుగుతున్నటువంటి అంశాల మీద ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి కరెంట్ అఫైర్స్లోని లో జమిలీ ఎన్నికల గురించి వచ్చాయండి. జమిలీ ఎన్నికలు, ఓకేనా? జమిలీ ఎన్నికల గురించి మీరు న్యూస్ పేపర్లో చదివేటప్పుడు ఏ విధంగా చదవాలంటే, అసలు ఎన్నిక అంటే ఏమిటి, ఎలక్షన్ అంటే ఏమిటి, భారతదేశంలో మొదటిసారిగా అసలు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి, ఎన్నికలు జరిగేటప్పుడు ప్రాసెస్ ఏంటి, ఓకేనా? ప్రెసిడెంట్కి, ఒక ఎమ్మెల్యేకి, ఒక ఎంపీకి, ఈ ముగ్గురికి ఎలక్షన్లో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి, ఈ విధంగా మీరు కరెంట్ అఫైర్స్ మీద అవగాహన తెచ్చుకోవాలి. మరి నేను చెప్పినటువంటి అంశాలు మీరు కరెంట్ అఫైర్స్లో ఆ రేంజ్లో మీరు చదవాలంటే దాదాపు మీకు టూ మంత్స్ పడుతుందండి. అంటే టూ మంత్స్ పేపర్ చదవడం అలవాటు చేసుకుంటే నేను చెప్పే విధంగా మీరు తయారవుతారు. ఫస్ట్ థర్టీ డేస్ మీకు ఏం అర్థం కాదు, పేపర్ ఏదో చదవాలంటే చదువుతున్నాం అన్నట్టు అనిపిస్తుంది, గ్రాడ్యువల్గా మీకు అర్థమవుతుంది. రెండో విషయం ఏంటంటే స్కూల్ టెక్స్ట్ బుక్స్ అనేవి చదవండి. యాక్చువల్ నోటిఫికేషన్ వచ్చేస్తే స్కూల్ టెక్స్ట్ బుక్స్ చదవమని నేను మీకు చెప్పను. ఇప్పుడు చాలా టైం ఉంది, బిగినర్స్ కాబట్టి ఆరో తరగతి ఆరో తరగతి నుంచి టెక్స్ట్ బుక్లు అవైలబుల్గా ఉంటాయి, అవన్నీ కూడా మీరు చదవండి. ఓకేనా? telegram channel అనేది లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ ఏరియా ఉంటుంది. For example mathematics background students అనుకోండి, వాళ్ళు హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీ ఈ అంశాలకు సంబంధించి కొంచెం వీక్ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్ సరిగ్గా చేయలేరు. ఓకేనా? అంటే మనం ఎందులో వెనకబడి ఉన్నామో ఐడెంటిఫై చేసి దాన్ని మనం ఓవర్ చే ఓవర్కమ్ చేసుకోవాల్సిన సమయం ఇది. రేపొద్దున మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ రీజనింగ్ మీరు ఏ పరీక్ష రాసినా ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారో ఇప్పుడు చాలా టైం ఉంది, ఇప్పుడు నిదానంగా నీట్గా నేర్చుకోండి. అదేం బ్రహ్మ విద్య కాదు, ప్రతి ఒక్కడు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా స్కోర్ చేయగలరు. మాకు మ్యాథ్స్ రాదండి మేము చదవమండి అంటే అవ్వదు. కాంపిటేటివ్ ఫీల్డ్లో దిగావంటే నువ్వు నేర్చుకోవాల్సిందే. ఓకేనా? ఇది చాలా టైం ఉంది, ఇప్పుడు నుంచి నేర్చుకో, బుర్ర పెట్టు, టైం పెట్టు. టైం పెట్టావంటే ఖచ్చితంగా నీకు వస్తుందండి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు మ్యాథ్స్లో మంచి ఎక్స్పర్ట్ అనుకో, పాలిటీ హిస్టరీ, జాగ్రఫీ ఈ అంశాలు ఉన్నాయి. ఇందులో ఏదో ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ అవ్వు. ఓకేనా? నెక్స్ట్ ఇంగ్లీష్ తెలుగు అని రాశాను కదండి, ఏంటో చెప్తాను. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద కొంచెం పట్టు పట్టు సాధించండి. ఎవరు ఈ పాయింట్ చెప్పరు, ఎవరు ఈ పాయింట్ చెప్పరు. ఎందుకంటే రేపు పొద్దున్న నువ్వు చదివే పుస్తకాలన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి. మనం పేరుకి చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం అయినా ఎవరికి కూడా సరిగ్గా ఇంగ్లీష్ చదవడం కానీ రాయడం కానీ రాదు. దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి ఈ షార్ట్ టైంలో. లేదా ఇప్పుడు చాలా టైం ఉంది కదండి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద మీరు ఫోకస్ పెట్టండి. గ్రూప్ టూ, గ్రూప్ వన్ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రానున్న రోజుల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ రెండు కూడా కలిపేసే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? అది అది దృష్టిలో పెట్టుకోండి. ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఓకేనా? తెలుగు మీడియం అభ్యర్థులు కూడా వొకాబులరీ కొంచెం వీలైతే శ్రద్ధ పెట్టండి. తెలుగు మీడియం వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఓకే, నేను ఇప్పుడు చెప్పిన పాయింట్ మీకు భవిష్యత్తులో చాలా యూజ్ అవుద్ది. నెక్స్ట్ ఇది వచ్చేసి one year long term preparation పెట్టుకోండి. అంతేగాని నెక్స్ట్ ఇయర్ జనవరిలోని అన్ని కోర్సులు వస్తాయండి. వివిధ రకాల అకాడమీస్ అన్నీ కూడా వాళ్ళ యొక్క కోర్సులు లాంచ్ చేస్తారు. అప్పుడు మీరు కోచింగ్లో జాయిన్ అయినా ఉపయోగం ఉండదు. ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఏ కోచింగ్లో జాయిన్ అవ్వాలంటే ప్రజెంట్ మీ ఓన్గా చదువుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి బుక్స్ కానీ ఇవన్నీ గ్యాదర్ చేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీరే అందాకలా టూ మంత్స్ ఓన్గా చదువుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మెయిన్ అండి. స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి. ఇప్పుడు తీసుకోకండి, రేపు పొద్దున్న భవిష్యత్తులో కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన వాడు ఒక ఐదు వేలు ఆరు వేలు పెట్టి బుక్స్ అన్నీ కొనేస్తాడు. ఒక బుక్ కొనేటప్పుడే దాని యొక్క మంచిదా కాదా అని ఒక డిసిషన్కి వచ్చి తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పాలిటిక్స్ సంబంధించి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు లక్ష్మీకాంత్ తీసుకోండి, the best book. వచ్చే సంవత్సరమైనా ఆ వచ్చే సంవత్సరమైనా ఆ బుక్ చదివినా మీకు సరిపోతుంది. ఇప్పుడు మీరు కొన్న బుక్ రానున్న రెండు సంవత్సరాలు కూడా అదే మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఏ బుక్స్ పడితే ఆ బుక్స్ కొనకండి. బుక్స్కి సంబంధించి నేను సపరేట్ వీడియో చేస్తాను. ఓకేనా? ఇవన్నీ కానీ మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా రాబోయే జాబ్ క్యాలెండర్ కానీ ఏ నోటిఫికేషన్ అయినా ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఓకేనా? ఎప్పుడైతే మీరు వన్ ఇయర్ నుంచి ఇలా లాంగ్ టర్మ్ ప్రిపేర్ ప్రిపేర్ అవుతారో రేపు పొద్దున్న ఎగ్జామ్ ముందు కూడా మీకు టెన్షన్ అనేది తగ్గుతుందండి. పీస్ఫుల్గా ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తారు, కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్కి వెళ్తారు. మీరు ఎగ్జామ్కి ముందు మూడు నెలల ముందు గట్టిగా చదివినా కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్కి వెళ్ళలేరు. అది చాలా దెబ్బతీస్తుంది మిమ్మల్ని. మరీ మరీ చెప్తున్నాను, ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రావాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే దయచేసి సరదాగా లేదా ఇంట్లో చెప్పారనో లేదా ప్రెజర్ తట్టుకోలేక కానీ ఇందులో వస్తే మాత్రం లాక్ అయిపోతారు. ఓకేనా? ఎందుకంటే ఇందులో రావాలంటే ఒక కసి ఉండాలి, ఒక మంచి మోటివేషన్ ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రండి. లేదంటే రెండు మూడు సంవత్సరాలు మీ జీవితంలో అన్నెసెసరీగా వృధా అయిపోతుంది. అదే మీరు సీరియస్ ఆస్పిరెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే జాబ్ క్యాలెండర్ వస్తుంది కాబట్టి మన ఒకటి కాకపోతే ఇంకోటైనా మీరు ఖచ్చితంగా అచీవ్ చేయగలరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మనకి పెట్టండి. మనకి forest beat officer present test సిరీస్లో బిజీగా ఉన్నాము. అవన్నీ అయిపోతే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, current affairs daily current affairs ఏంటి, కరెంట్ అఫైర్స్ నుంచి జనరల్ స్టడీస్ ఏ విధంగా చదువుకోవాలి, మనం వార్తల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ నేను డైలీ వీడియో చేస్తాను, మనం డిస్కస్ చేసుకుందాం. ఇదండి ఈరోజు వీడియోకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన bobbili study హాల్కి సంబంధించి డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంది, ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు. Once again thank you very much అండి. Please subscribe to our channel.